సరుడు గొర్రకాలు గట్టంకుండా వేసి గురతనం చేసేవారు. సరైన జబ్బు వచ్చిందండి నాకు. ఎంత గుర్రతనం చేసినా కూడా తగ్గేది లేదండి. మా అప్పకు కడుపు నుండి ఇక గొంతులాగా అంత మొక్కలుగా మొలిసిపోయి చనిపోయింది. గొర్రగండు చేసేసి ఆ పరవ అంటారు కదా, ఆ పరవ పండ వేసి స్టవ్ సుట్టేసి బాగా తడిపేసి ఇలాగ కాకపెట్టేవారు. అలా కాసినట్లయితే ఆ కాయ కూడా కరిగిపోతుంది, మొక్క కూడా కరిగిపోతుంది అని గొర్రగండు చెప్పేవారు. ఇంత చేసినప్పటికి కూడా గట్టంకుండలా పెట్టి ఇంకా శివాసారులు రకరకాల పూజలు పునరకాలు చేసినా కూడా బతకడం లేదండి, చనిపోయింది. చనిపోయిన తర్వాత మా కుటుంబం అందరు కూడా చాలా రోగాలతో ఉన్నాం. ఆస్తి పాస్తి అమ్మేసుకుంటున్నాం. నాకు కూడా సరైన జబ్బు వచ్చింది. జిరుగు డుక్క ఎలాగ లావు ఉంటుందో అలాగ లావులాగా పొంగిపోయినట్టు నేను చిన్నప్పుడే. ఇంత గురతన చేసినా ఎన్ని మందులు పెట్టినా కూడా సెట్ అవ్వట్లేదు. అప్పుడు మందు పెట్టిన తర్వాత పొంక తగ్గేది కానీ నాకు ఆరోగ్యం మట్టు కినిసిపోతున్నాయి, ఇంకా సెట్ అవ్వట్లేదు. ఎలాగైనా దేవుని దగ్గర వెళ్ళాలన్న ఆలోచనతో మా అమ్మగారు చర్చికి వెళ్ళిపోయింది. ఆదివాసి ప్రభావిత చర్చిలో నడిచేవారు. కానీ ఆ సంఘస్థులు పట్టింపు చేసుకునేవాళ్ళు, ప్రార్థన చేద్దాము, మంచి కష్టాలతో ఉన్నారు, బాధలతో ఉన్నారని ఆదుకునే మార్గం మట్టుకు అతని వాళ్ళకు లేదు. ఇంకా కొన్నాళ్ళు నెల రోజుల దాకా నడిచాము. ఊచేస్తాం నుండి ఒక అయ్యగారు వచ్చారు. గట్టిగా ఉపవాసన ప్రార్థనలు గట్టిగా చేయడం వల్ల నా జబ్బు న్యాయమైంది. దేవుని స్తోత్రం. ఎంత న్యాయమైందంటే అంతగా అయింది. చనిపోయే స్థితిలో ఉండి కూడా నేను బాగుపడి అప్పుడు కొన్ని రోజులు ఊర్లో స్కూల్ పంపించడం జరిగింది. నాకు ఎలాగైనా వేరే స్కూల్కి జాయిన్ చేసేయాలి, నేను చదువుకోవాలి, పై చదువులు చదవాలన్న ఆలోచనతో నాకు వేరే స్కూల్కి జాయిన్ చేయడం జరిగింది. కర్ర పట్టుకొని లేవాడిని. ఆ జబ్బుతోనే నాకు స్కూల్కు జాయిన్ చేసే కర్ర పట్టుకొని తిండి సరిగ్గా తినేవాడు కాదు. కర్ర పట్టుకొని ఇలా నడుచుకోని వెళ్ళేవాడిని. వీరేట్రా బాబు ఇలాంటి వాడు జాయిన్ చేసినారని స్టూడెంట్స్ అంతా ఏలన వేసేవారు. అప్పుడు తిందు సంతృప్తిగా తినేవాడిని. అప్పుడు కర్ర వదిలేసి ప్రతి ఆదివారం సండే వచ్చిందంటే మా చర్చికి వెళ్ళిపోయేవాడిని. దేవునికి అలాగ ఆరాధించుకుంటూ అలాగా పై చదువులు అలా చదువుకుంటా. ఇంకా మా పాస్టర్ ఉండేవాడు, నాగరాజు అనే పాస్టర్. ఇతనికి బైబిల్ కాలేజ్ చేస్తే బాగుంటుంది, రేపు పొద్దున దేవుని సేవ చేస్తాడన్న ఆలోచన లేదు. కానీ నేనే సేవ చేయాలి, అన్నీ కూడా నాకే రావాలన్న ఆలోచన భావన కలిగి ఉండేది. కానీ అతనికి విడిచిపెట్టేసి వేరేగా కొత్తగా చర్చి కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఇంకో పాస్టర్ మాకు మోహన్ రావు అని రెవరెండ్ పాస్టర్ వారి తరపున 5 చర్చలు రన్ అవుతుంది. అతను ఎలాగైనా నువ్వు బైబిల్ కాలేజీకి వెళ్ళాలి, 3 నెలలు అయితే 4 నెలలన్నా పొందాలి అన్నారు. లేకపోతే నేను పెళ్ళి కాకుండా ముందంతే గ్యారంటీగా 2 సంవత్సరాలు అయితే 3 సంవత్సరాలు గ్యారంటీ పొందేవాడిని. కానీ మరి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి బాధ్యతలు ఏదో ఉంటాయి కాబట్టి ఇంకా 4 నెలలు అలాగా తీసుకొని ఇప్పుడు ప్రజెంటు దేవుని పని పాస్టర్ ఉన్నప్పుడు ఇంటి చర్చిలో చూసుకుంటాను, లేకపోతే పాస్టర్ ఉన్నట్లయితే వేరే చర్చిలో పంపిస్తారు. అక్కడ దేవునిచ్చిన తలంతు, దేవునిచ్చిన మాటలు కొన్ని విషయాలు అలా చెప్పేవాడిని. దేవుడు ఈ విధంగా నాకు చక్కగా వాడుకుంటున్నాడు. చనిపోయినప్పుడు కూడా నాకు దేవుడు బాగా చేశాడంటే ఎంత గొప్ప దేవుడు అండి. సర్వసృష్టికర్త మనం నమ్ముకున్నాం కాబట్టి మీరు కూడా అందరూ కూడా దేవుని విషయాలు తెలియని వారు కూడా తెలియపరచండి. ఎందుకంటే ఈ భూలోకంకు మనకు పంపించాడు. మనం హృదయం పరిశీలించుకోవాలి. దేవుని వాక్యాన్ని విత్తనాలు విత్తాలి. మొలిసైనా మొలసపోయిన దేవుని విత్తనాలు డెఫినెట్గా విత్తాలి. ఎందుకంటే మనం సర్వ సృష్టికర్తకు మనం నమ్ముకున్నాం. ఎందుకంటే చెవులు వినదు, నోరుండి మాట్లాడవు, అలాంటి దానికి పూజిస్తున్నారు దేవుడు దేవుడు అని. 34 కోట్లు దేవుళ్ళు కూడా వారు కూడా సర్వ సృష్టికర్తకి మొక్కేవారు ఆ దేవతలు కూడా. కానీ వాళ్ళు మొక్కుతున్నారు కాబట్టి మనం దేవుని విషయాలు తెలియపరచండి. ఎందుకంటే సర్వ సృష్టికర్త ఉన్నాడు. దేవుని నమ్ముకుంటే ఇలా ఉంటావు, మాటల విషయాలు బాగుంటుంది, నడక విషయాలు బాగుంటుంది, నమ్ముకుంటే ఇలా ఉంటుందని మీరందరూ కూడా దేవుని విషయాలు తెలియపరచండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మా కుటుంబం కోసం కూడా ప్రార్థన చేయండి. అవకాశం మా చర్చిల వరకు నా హృదయపూర్వక వందనాలు.